Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
మలేషియాలో ఒక ప్లేస్లో ఒక పాతకాలం నాటి రైల్వే ట్రాక్ ఉంది. ఆ రైల్వే ట్రాక్ని దాదాపు వంద సంవత్సరాల ముందే స్టాప్ చేసేశారు. దాన్ని ఇప్పుడు వాడట్లేదు. ఆ రైల్వే ట్రాక్ hunted అయిందని కూడా చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి ఒక లొకేషన్ని ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక రాత్రి వెళ్ళినప్పుడు ఇతనికి ఒక చాలా పెద్ద scary ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ ట్రాక్ దగ్గరికి రీచ్ అయ్యే ముందే మీరు వీడియోలో ఏదైతే Deyyam ఫిగర్ చూస్తున్నారో ఆ Deyyam ఫిగర్ ఇతన్ని భయపెట్టి తరిమేయడానికి ట్రై చేసింది. ఇతను దీన్ని చూసి భయపడలేదు. ఎవరో మనుషులే ఇతన్ని భయపెట్టి అక్కడి నుంచి తరిమేయాలని ట్రై చేస్తున్నారనుకుని అతను ధైర్యం చేసుకుని ట్రాక్ వైపుగా నడుచుకుంటూ వెళ్ళాడు. అదే ప్రాసెస్లో ఈ Deyyam ఫిగర్ కూడా వెనక్కి తగ్గి కనిపించకుండా పోయింది. చివరికి అతను రైల్వే ట్రాక్ దగ్గరికి రీచ్ అయ్యాడు. అప్పుడే అతనికి ఇంకొక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Rongga-rongganya. Bismillah. Bismillah, bismillah, ini lebih ekstrim teman-teman. Bismillah. Astagfirullah. Wow. Tinggi banget. Astagfirullah.
మీరు కరెక్ట్గా గమనిస్తే కొంత దూరం నుంచి ఎవరో పాటలు పాడుతున్నట్టు హమ్మింగ్ సౌండ్స్ వినిపిస్తున్నాయి. అదే టైంలో కొంత దూరంలో ట్రాక్ కింద నుంచి పైకి ఒక తలకాయ కనిపిస్తోంది. అతను దాన్ని చూసి సడన్గా కిందకి చూస్తే అదే తలకాయ మళ్ళీ ఇతని కాళ్ల కిందే కనిపించింది. అక్కడి నుంచి ఒక్క సెకండ్లో వెళ్ళిపోయింది కూడా. కొంతమంది రాత్రిపూట కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళ డాష్ క్యామ్లో ఏదో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి విచ్ లాగా ఉందని కొంతమంది, కాదు అది Deyyam గాల్లో ఎగురుకుంటూ వెళ్తోందని ఇంకొంతమంది చెప్తున్నారు. ఆ వీడియోని చూసిన తర్వాత అదేంటి అనేది మీరే డిసైడ్ చేసుకోండి.
ఒక చాలా డిఫరెంట్గా కనిపించే ఫిగర్ గాల్లో ఎగురుకుంటూ వెళ్తుండగా చాలా క్లియర్గా కనిపించింది. నా ప్రకారం అయితే ఇది విచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇది Deyyam అనిపిస్తుందా లేదా వేరే ఏమైనా అనిపిస్తుందా? మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీలో చాలా దయ్యాలు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. అక్కడికి ఎవరైతే వెళ్తారో వాళ్లకు అక్కడున్న దయ్యాలు ఏదో ఒక రకంగా కనిపించి అక్కడి నుంచి వాళ్ళని తరిమేస్తాయి. ఇతనికి కూడా ఆ రాత్రి అలాంటిదే ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది.
Astagfirullahalazim ya Allah.
ఇతనికి ధైర్యం చాలానే ఎక్కువగా ఉన్నట్టుంది. ఇంత జరిగిన తర్వాత కూడా అతను ఇన్వెస్టిగేషన్ని స్టాప్ చేయలేదు. అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు అతనికి మళ్ళీ ఇంకొక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఈసారి కనిపించే Deyyam అతనికి మరింత భయంకరంగా కనిపిస్తుంది.
Astagfirullahalazim ya Allah. Astagfirullahalazim ya Allah. Ancuk matamu. Astagfirullahalazim ya Allah Akbar ya Allah ya Allah, ya apa iki penceng maneh jantung anjing.
Oh my God, ఆ Deyyam చూసిన విధానమైతే చాలా scary గా ఉంది. ఇది జరగగానే అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇలాంటి దయ్యాలకి సాధారణంగా చాలా పవర్స్ ఉంటాయి. వాటినే డీమన్స్ అని కూడా పిలుస్తారు. ఇలాంటి దయ్యాలు మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడవు.
కొంతమంది ఒక రాత్రి కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళందరికీ ఒక మిస్టీరియస్ ఎక్స్పీరియన్స్ జరిగింది. వాళ్ళు ఏ దారిలో అయితే ట్రావెల్ చేస్తున్నారో అదే దారిలో ఒక చిన్న village ఉంది. ఆ village చాలా డీప్గా hunted అయిందని చాలామంది చెప్తూ ఉంటారు. వీళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. అందుకనే వీళ్ళు ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ వెళ్దామని, ఏదైనా Deyyam కనిపిస్తుందేమో అని రికార్డ్ చేసుకుంటూ వెళ్లారు. అప్పుడు వాళ్ళ ఫోన్ కెమెరాలో నిజంగానే Deyyam లాంటి ఒక ఆకారం క్యాప్చర్ అయింది.
Olo do songon ma video-video adong begu. Tepu-tepu. Buga molo molo siang baga di jagungan. Uga bujang inam. Bujang inam mah babi anjing.
చూడ్డానికైతే రోడ్ సైడ్లో ఒక బస్ స్టాప్ లాగా కనిపిస్తోంది. కానీ అది అర్ధరాత్రి రెండు గంటల సమయం. అక్కడ ఆ టైంలో మనుషులు ఉండడానికి ఛాన్సే లేదు. అదే ప్లేస్లో ఒక Deyyam లాంటి ఆకారం చూడ్డానికైతే చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తోంది. సైలెంట్గా ఒకే ప్లేస్లో నించునున్నప్పుడు వీళ్ళ కంటపడింది. అదే Deyyam ఫిగర్ వీడియోలో కూడా రికార్డ్ అయింది.
Buga molo molo siang baga di jagungan. Uga bujang inam. Bujang inam mah babi anjing.
పారానార్మీస్ అనే ఒక చాలా ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒక చాలా డీప్ hunted అపార్ట్మెంట్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ అపార్ట్మెంట్లో ఒకప్పుడు ఒక తల్లి, ఐదుగురు మగపిల్లలు ఉండేవారంట. ఒకసారైతే వాళ్ళందరూ ఒకేసారిగా సూసైడ్ చేసుకుని చనిపోయారు. అప్పటినుంచి ఆ తల్లి Deyyam, ఆ పిల్లల Deyyam అక్కడే తిరుగుతోందని చాలా ఫేమస్గా ఆ సిటీలో మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి ఒక లొకేషన్ని వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో మీరే చూడండి.
Just has that same vibe. And that's another, and that was like, it was kids too in that one as well.
It's this front end it's this front entrance. It was, yeah.
Can you imagine if they had the same names? I highly doubt it. I think that was completely separate, but that would really freak me out.
Let's let's run a spirit box.
You know, grab the spirit box. Can you imagine if they had the same names? I highly doubt it. I think that was completely separate, but that would really freak me out.
Let's let's run a spirit box.
You know, grab the spirit box.
The craziest thing about this thermal clip is that you can see our bodies walk past the camera and it shows the heat signatures off our body, which is bright red. But when the figure in the background walks by, it's completely blue, which means that it's ice cold.
వాళ్ళు థర్మల్ కెమెరాని వాడుకుని ఇల్లంతా ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు ఆ థర్మల్ ఇమేజ్ కెమెరాలో వీళ్ళిద్దరూ మాత్రం కరెక్ట్గా కనిపిస్తున్నారు. రెడ్గా ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళు మనుషులన్నమాట.
రెడ్ కలర్ కాకుండా వేరే ఏదైనా కలర్ కనిపించిందంటే అది మనిషి కాదు, వేరేదైనా వస్తువో లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీనో అయి ఉండాలి. వీడియోలో అయితే ఒకటి బ్లూ కలర్ ఆకారం కనిపిస్తోంది. అంటే దాంట్లో ఏమాత్రం హీట్ అనే అంశమే లేదు. మనుషుల్లో హీట్ అనేది ఉంటుంది, కానీ పారానార్మల్ ఎంటిటీస్లో హీట్ అనే అంశమే ఉండదు. అంటే దాని బ్లడ్ కూడా పూర్తిగా కోల్డ్గా ఉన్నట్టే అర్థం. ఇది జరిగిన తర్వాత వాళ్ళు వేరే రూమ్స్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్లారు. అప్పుడే వాళ్లకు ఇంకొక scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Here you got the camera, main camera.
We didn't leave these. Did we leave these lights on there when we left? These on?
I, I don't, do not remember.
Not that one. That one. I think this one is left on. Jesus! You didn't see that?
What was that? I heard a loud bang.
One was left on. Jesus! You didn't see that?
చూడ్డానికైతే ఒక చిన్న పిల్లాడిలాగా కనిపిస్తున్నాడు. కొంత దూరంలో హాల్వేలో నుంచి వీళ్ళని చూస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. వీళ్ళు అటువైపు తిరిగి చూడగానే అది వెనక్కి తగ్గి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బహుశా ఈ వీడియోలో క్యాప్చర్ అయింది ఆ ఐదు పిల్లల్లో ఒక మగ పిల్లాడే అనిపిస్తోంది. ఇది జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తారు. అప్పుడు ఏకంగా ఈ పిల్లల తల్లే వీడియోలో క్యాప్చర్ అవుతుంది.
Up the thermal camera in the beginning of the third night, Mama was standing behind Jordan, just like she was standing around him the entire duration that we were upstairs, around the R E M pods, while he was knocking on her door. And this was the first time that I was ever actually afraid of Jordan during an investigation, but I wasn't afraid of Jordan. I was afraid of
ఈ ప్రాపర్టీ అయితే చాలా డీప్గా hunted అయింది. ఆ ప్రాపర్టీలో ఇప్పటికీ ఆ తల్లి ఐదుగురు మగపిల్లలు దయ్యాలై తిరుగుతున్నారని ఈ వీడియో చూసిన తర్వాత నాకు కూడా అనిపిస్తోంది. దీని గురించి మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి. ఇండోనేషియాలో ఒకతను అతని డ్యూటీ ముగించుకుని రాత్రిపూట ఇంటికి వెళ్తున్నప్పుడు అతనికి ఒక పారానార్మల్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అతని ఇంటికి వెళ్ళాలంటే కొన్ని విలేజెస్ని దాటుకుని వెళ్ళాలి. అతని ఇల్లు కూడా ఒక విలేజ్లోనే ఉంటుంది. అతను అతని బైక్లో ట్రావెల్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అతనేం క్యాప్చర్ చేశాడనేది మనం ఇప్పుడు చూద్దాం.
Astagfirullahalazim. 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 Lihat kan? Astagfirullahalazim. Datu, jangan ganggu Datu. Ulun tinggal apa yang ulun bawa nah.
Jangan ganggu ulun bulik Datu. Busuk banget, bau busuk banget, men. Allahu Akbar, Allahu Akbar, la ilaha illallah. Allahu Akbar, Allahu Akbar, la ilaha illallah, Allahu Akbar, la ilaha illallah.
ఒక చెట్టు మీద ఒక దయ్యం లాంటి ఆకారం కూర్చునుంది. కూర్చుని నేరుగా ఇతని వైపే చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇతని దగ్గర తినడానికి ఏవో వస్తువులున్నాయి. ఆ వస్తువుల్ని అతను అక్కడే కింద పడేసి అక్కడి నుంచి ఎలాగోలాగా ధైర్యం చేసుకుని ముందుకెళ్ళిపోయాడు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినప్పుడు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి.
Allahu Akbar, Allahu Akbar, la ilaha illallah, Allahu Akbar, la ilaha illallah.
ఒకతను ఒక చాలా డేంజరస్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ లొకేషన్లో చాలా డేంజరస్ దెయ్యాలున్నాయంట. అంటే అక్కడికి ఎవరైతే వెళ్తారో వాళ్లకు ఏదో ఒక రకంగా ఫిజికల్ డ్యామేజ్ చేసే ఆ దయ్యాలు అక్కడి నుంచి పంపిస్తాయి. అలాంటి ఒక లొకేషన్ని ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Allahu Akbar, la ilaha illallah. Allahumma sholli ala Sayyidina Muhammad wa ala Sayyidina Muhammad. Maju, oke siap maju. Bentar dulu geng, bentar dulu. Tadi dia terbang. Allahu Akbar, la ilaha illallah. Astagfirullahalazim. Astagfirullahalazim. Kita tenteng ya geng. Setuju nggak? Kita tenteng kepalanya ya. Oke. Allahu Akbar, please, please. Please. Allahu Akbar. La ilaha illallah. La ilaha illallah. Allahumma sholli ala Sayyidina Muhammad wa ala Sayyidina Muhammad. Allahumma sholli ala Sayyidina Muhammad wa ala Sayyidina Muhammad. Bentar geng, bentar, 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 bentar. Kita coba tenteng yuk, tujuh ratus kita coba. Hei, Allah Akbar. Ku, ku kan.